ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాత్మికే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం లక్ష్మీచరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే శ్రీవేంకట శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగరంగమంగళ శ్రీరంగరాజమహిషీం ప్రియమాశ్రయామః.
రంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరైః పురోగమైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
శాసనపరైరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. పరమపదం
పరమపదం రెండవ రూపం, మూడవ రూపం, నాలుగవ రూపం, ఇప్పుడు ఐదవ రూపమే అర్చామూర్తి.
పాలకడలి పాలకడలి రామకృష్ణుడు అంతర్యామి
ఇన్ని రూపాలు మనం చూడలేము. లోపల ఉన్న రూపాన్ని చూసామా? లేదు. నాలుగు రూపాలు మనం చూడం, ఐదో రూపాన్నే చూస్తాం. ఎక్కడ చూస్తాం? మన ఇళ్ళలో చూస్తాం, ఆలయాల్లో చూస్తాం, పర్వతాల్లో చూస్తాం, తిరుపతికి వెళ్తే చూస్తాం, ఎక్కడైనా కనిపిస్తుంది ఆ రూపం, మూర్తి, అర్చారూపం.
మూర్తి
మనకి ఏ రూపం కావాలి, చిన్న రూపం కావాలంటే మనకు చిన్న రూపంలో వస్తాడు, చిన్న రూపం కావాలంటే చిన్న రూపం, పెద్ద రూపం కావాలంటే పెద్ద రూపం.
అర్చించుకునే
అలా వచ్చే మూర్తి అర్చామూర్తి. అర్చామూర్తి మొదటి మూర్తి శ్రీరంగనాథుడు. శ్రీరంగనాథుడు ఆదిశేషునిపై పడుకొని ఉంటాడు. ఆ శ్రీరంగనాథుడు మొదటిగా బ్రహ్మ ఆరాధించారు. బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ ఆరాధించే మూర్తి శ్రీరంగనాథుడు. బంగారు సింహాసనం. అక్కడికి వెళ్ళాలంటే ఈ జీవుడు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. చేస్తుంటే పరమపదం తీసుకుని వెళ్తారు. మనకు అమెరికా, కెనడా రావాలంటే ఏం కావాలి? వీసా కావాలి. అక్కడికి వెళ్ళాలంటే మనకు గురువు గారు కావాలి. ఆ గురువు గారి ద్వారా మనం పరమపదం వెళ్ళవచ్చు. ఆ పరమపదంలో శ్రీమన్నారాయణుడు శ్రీదేవి, భూదేవి, నీలాదేవితో ఒక సింహాసనంపై కూర్చుంటాడు. ఎలా కూర్చుంటాడు? ఎడమ ఎడమ కాలు ముందుకు చాపి కుడికాలు వంచి కూర్చుంటాడు. ఎడమ కాలు మీద కుడికాలు మీద కుడి చేయి ఉంటుంది, ఎడమ చేయి ఆదిశేషుని పై ఉంటుంది. ఆదిశేషుడు ఎన్ని పడగలతో ఉంటాడు? సహస్ర పడగలు, వెయ్యి పడగలతో పైన ఉంటాడు స్వామి. ఆ సింహాసనం పైన స్వామి కూర్చుంటాడు. సింహాసనం ఆదిశేషుని పైన ఉంటుంది. పక్కన కన్యలు చామరాలు వీస్తూ ఉంటారు. అది విధంగా పెద్ద భవనం. జై శ్రీమన్నారాయణ. కెనడాలో ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు సుప్రజ శ్రవణ్ కుమారాచార్య ఇంటికి శ్రీరంగం అనే దివ్యదేశాన్ని వారికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం, చెప్పండి. ఓం శ్రీరంగనాథ క్షేత్ర వాసాయ శ్రీరంగనాథ స్వామినే నమః. ఓం శ్రీరంగనాథ క్షేత్రవాసాయ శ్రీరంగనాయకి సమేతాయ శ్రీరంగనాథ స్వామినే నమః. జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మబంకార కంచన మహకినియో. ఓం జయ లక్ష్మీ రమణ, ఓం జయ లక్ష్మీ రమణ, స్వామి శ్రీ లక్ష్మీ రమణ, సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి, జనపాతకహరణ. ఓం జయ లక్ష్మీ రమణ.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి
శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
సమర్పయామి. సర్వం.
సర్వం.